పక్కన. వద్దులేరా నాయన రే. వాళ్ళకి. బొడ్డు కొంచెం షార్టేజ్ ఉంది కుమారి.
సరిపోద్దులే అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఇదిగోండి, ఇదంతాను మనమైతే గట్లు అయితే వేస్తాము. నాకు తీరిక లేక అయితే మీకైతే యూట్యూబ్ అయితే చూపించలేదు. అక్కడవైతే చూపించాను ఆ తోటలను అయితే. ఈ తోటలను అయితే చూపించడానికి అయితే నేను డ్యూటీకి వెళ్ళిపోయాను కాబట్టి వాళ్ళకి అప్ చెప్పేసి నేనైతే వెళ్ళిపోయాను. అందుకని నేను వీడియో తీయలేకపోయాను. ఇది మొత్తం తవ్విస్తాము, ఎందుకంటే వర్షాలు పడట్లేదు. అందుకని చెప్పేసి మనం ఏమొచ్చేసి తవ్వించాము, ఎందుకంటే నీరు వదలాలి కాబట్టి. లేదంటే కొన్ని వదిలేసి అలాగే మనం, ఎందుకంటే గడ్డి పుడుతుండగా మన పవర్ టిల్లర్ ఉంది కాబట్టి దాంతో దుక్కు అయితే దున్నేసేవాళ్ళమి. వర్షాలు పడట్లేదు కాబట్టి ఇప్పుడు మొక్కలు అయితే బాగా ఎండిపోతున్నాయండి. పొద్దున్నే కాబట్టి ఇది చూడండి కొంచెం పొదులుకుంది మొక్క, లేకపోతే వాడిపోద్దండి. ఎండప్పుడు అయితే మొత్తం అసలు దీంట్లో చలనం లేదు. ఇది ఇప్పుడైతే ఇంజిన్ పెడుతున్నాం, బాగుంటుంది వీడియో. వీడియో స్కిప్ చేయకుండా అయితే దయచేసి చూడండి. బడ్డు సరిపోలేదని చెప్పేసి కొంచెం అక్కడ పెట్టింది ఇక్కడ తెచ్చాను కుమారి, ఎందుకంటే ఎదరబడ్డు అక్కడ షార్టేజ్ అవుతుంది కాబట్టి. శివ శంకర.
బాగా మడతపడుతుంది చూడు, అక్కడ బెండ్ అయిపోయింది.
నీళ్ళంటే నీళ్ళు. గంగమ్మ తల్లి అయితే మన గుడ్డి మీదకైతే పరుగులు ఎడుతుందండి. దీంతో మనం కూడా పరుగులు తీయాలి. చూడండి పోస్తుంది ఇక్కడికి వచ్చి, జస్ట్ స్టార్టింగ్. ఇది గుచ్చుకు గుచ్చుకుమంటుంది. పై పెడితే మరి అలాగనదు. ఇక్కడ హైట్ పెట్టుకోవాలి జస్ట్. కొంచెం తేడా అయితే బడ్డు సీరేస్తుందండి. కుమారి ఒక అంకాన్ని తీసుకురావాలి కుమారి, లేకపోతే ఇక్కడ మొత్తం వచ్చేస్తుంది. ఇమీడియట్లీ ఇంకా అక్కడ జయకో లేకపోతే అక్కడ ఏదో పరద ఏదో ఉన్నది గడి తెచ్చేసిన మొక్క. ఫస్ట్ అయితే మన మిరపనారండి, మిరపనార వేసాం కదా, ఒక వీడియోలో అయితే మీకు చూపించాను. ఆ మిరపనార అయితే ఇప్పుడు కలుస్తుంది మొత్తానికైతే. ఇగో నేనేమొచ్చేసి వర్షాలు పడలేదు కాబట్టి ఇగో మొత్తం కమ్మరేకులు అయితే ఉంచేసాను. మొలడం అయితే మొలిచాయి అక్కడక్కడ గోండి చూస్తున్నారు కదా, మొలిచాయి. ఇంకా ఈ తడితోని తీసేస్తాను మొత్తానికి. ఇవి తీసేస్తే ఇంకా తడి పుల్లు తగిలింది కాబట్టి మంచిగా అయిపోతాయి.
ఎవరు ఇచ్చారు జయ?
లేదు ఇంటికెళ్ళి.
మన ఇంటికి వెళ్ళావా? పట్టుకో.
రాయేది ఉంచాలి వాళ్ళ బావ, ముద్ద అయిపోతుంది.
అవుతుంది అలాగే. ఉన్నా పర్వాలేదు, కాబట్టి అల్లజడి ఎక్కువ అయిపోతుంది ఇక్కడ మట్టి.
గొట్టు ఇదైపోద్ది గల. మిరపనారు కలుపుతాను రా.
సరిగ్గా పుట్టలేదు కుమారి, మళ్ళీ ఇంకా ఇయ్యాలనుకుంటున్నాను నాకు తెలిసి. అటు అటు చూపించు.
చెప్పు బావ, ఇక్కడ ఎలక అన్నం పెట్టింది, ఎలక అన్నం పెట్టింది.
ఎలకన్నలా కామన్ కాడతాయి.
ఏడు బావ ఇటు నుంచి కలుపుకొని వస్తున్నారు, అటు నుంచి.
మొత్తానికి మళ్ళీ అడ్డప్సాలు చేయలేం కదా, పొడి మీద అడ్డప్సాలు చేస్తే మొత్తం పోలు పోలు అయిపోద్ది. వెళ్ళిపోయినట్టు అటు నుంచి కలుపుకొని వస్తాను.
మొత్తం విరిగిపోతున్నాయి బావ గొట్లు, ఎంతకని కడతారు మీరు?
ఏంటి మళ్ళీ ఫోర్స్ మరి ఏం చేస్తాం మరి, నడు చాలా వస్తుంది అసలు. మొత్తం ఇవన్నీ అలాగే కడతాం.
మళ్ళీ అక్కడి వరకు అలాగే అయినట్టుంది.
కొత్తగా తవ్వారు కదా, ఆ ముందుకి వెళ్ళట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు.
అవును, కొత్త బోధులు.
ఇవన్నీ పట్టుకున్నా ఉన్నాను.
చూడు ఏ రకం చెరువులాగా ఉంది.
పోన్లే కానీ బాగా దాహం వేస్తుంది. ఎల్లు మజ్జిగ ఏదో తీసుకుని రా ఎల్లు.
అలాగే.
మజ్జిగ కుదిరితే మజ్జిగ తాయా, లేకపోతే అంబలు తెచ్చి వెళ్ళు. ఏం కుమారి మజ్జిగ తెచ్చావా?
తర్వాత ఆదులే అంబలి.
అలాగంటావా? వాళ్ళు ఇంత మజ్జిగ సాగేసరికి ఒక కడుపు నిండిపోదు, ఫుల్గా ఉందో చూడు, ఎంత ఫుల్గా ఉందో.
పుల్లగా ఉంది బావా,
పెద్ద పొలం లేదు.
పుల్లగా ఉంది అంటది, అందుకని నీళ్ళు కలిపాను నేను దీంట్లో.
కలిపావా?
పుల్లగా ఉంటుంది నీళ్ళు కలుపు అన్నది.
మేగడ అలాగా అంచులకు అంటుకుంది ఎన్న.
మేగడ కాదు అన్న.
ఈ ఎండకి సలవ చేస్తుందిలే బాబు, మంచి చల్లగా ఉంటుంది.
మజ్జిగ మంచిది, మన ఇండియన్ లస్సీ ఇది.
పని లేదు కదా బావా?
మరి నీ పని లేదులే, నేను చూసుకుంటాను. అక్కడే ఆ లాస్ట్లోనే బాగా ఇరిసేస్తుంది అనమాట. అంటే ఇటు సైడు డౌను, అటు సైడు ఎత్తు, అందుకని గట్లు ఆగవు.
అలా చూడు వాటర్.
నేను చూసుకుంటాను అవన్నీ. నేను వెళ్ళు, ఇక్కడ కూడా అక్కడక్కడ ఇరుస్తుంది చూడు ఎలాగ ఇరిచిందో. సరే అయితే వెళ్ళు, జాగ్రత్త. గట్లు మట్టి బట్టలే వెళ్ళు, లేకపోతే అవతల అవతల అడుగేస్తాను వెళ్ళు. పొలం అయితే మొత్తం కలిసిపోయిందండి నీట్గా. చూడండి మొత్తం నీట్గా అయితే కలిసిపోయింది. ఇగో ఎదరబడ్డు కూడాను మనం ఎత్తడం అయితే జరిగింది మొత్తానికి బాగా. ఎందుకంటే పొడి కలిసింది కాబట్టి మొత్తం అయితే ఇరిసేయడం అయితే జరిగింది. ఎక్కడికక్కడే ఇరిసేసింది. ఇరిసేసి నీళ్ళైతే వచ్చేసిందండి అటు ఇటు. కుమార్ అయితే మరి పనికి వెళ్ళిపోయింది కాబట్టి, అంటే ఇంటి పని ఉంటుంది కదా, వంట వగైరా ఉంటుంది కాబట్టి మరి ఆమె అయితే వెళ్ళిపోయింది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం.